హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మనము హోటల్స్లో తినే ఇడ్లీ మెత్తగా స్మూత్గా వస్తుంది. మనకెందుకు రాదు గట్టిగా వస్తుందంటే ఒక చిన్న టిప్ చెప్పేస్తానమాట, వినండి. మినప్పిండి అయితే మినప్పప్పు అయితే ఒక అర గ్లాసు నానబెట్టుకోవాలి. నేను ముందే నానబెట్టేసుకున్నాను. చూసారా, ఈ గ్లాస్ అర గ్లాసు మినప్పిండి మినప్పప్పు అయితే నానబెట్టుకున్నాను. అండ్ సేమ్ గ్లాస్ కొలతతో రెండు గ్లాసుల ఇడ్లీ రవ్వ తీసుకున్నాను అనమాట. మనం దోశలకైతే ఎలా వేసుకుంటామో యాజ్ it ఈజ్గా అలానే రెండు గ్లాసుల రవ్వకి హాఫ్ గ్లాసు మినప్పిండి మినప్పప్పు అయితే తీసుకున్నాం అనమాట. ఇప్పుడు దీన్ని చక్కగా ఒకసారి కడిగేసి దీన్ని కూడా మినిమం ఎంతలో కాకపోయినా వన్ అండ్ హాఫ్ అవర్ అయితే నానబెట్టండి. నార్మల్గా ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టేసి వేసేస్తూ ఉంటారు, లేదా గంట సేపు నానబెట్టి వేస్తూ ఉంటారు. నేనైతే ఒక టూ అవర్స్ వరకు అయితే నానబెడతాను. అప్పుడు నాకు చాలా స్మూత్గా వస్తుందన్నమాట రవ ఇడ్లీ అయితే. అది కూడా నేను చేసి పిండి వేసేటప్పుడు వేసిన తర్వాత మీకు చూపిస్తాను. ఫస్ట్ అయితే దీన్ని కడిగేసి నానబెట్టుకోవాలి. చూస్తున్నారు కదా, కడిగేసి ఇలా నానబెట్టుకుంటున్నాను. ఒక టూ అవర్స్ దీన్ని సైడ్కి పెట్టేసుకుందాము. ఇదైతే మినిమము ఒక five to five and half hours నానాలండి. So ఇది నేను ముందే నానబెట్టేసుకుంటాను. అండ్ ఇదైతే at least two to two and half hours నానాలి కాబట్టి ఇప్పుడు నానబెట్టుకుంటున్నాను అనమాట. ఇప్పుడు ఈ మొత్తాన్ని కలిపేసి ఒక టూ అండ్ హాఫ్ అవర్స్ అయితే ఈ పిండిని కూడా నానేస్తే అప్పుడు మనం పిండి వేసేసుకుందాం. చూస్తున్నారు కదా, ఇక్కడ మినప్పప్పు ఒక ఫైవ్ అవర్స్ నానిపోయింది. ఇక్కడ వచ్చేసి నేను ఇడ్లీ పిండి ఉంది కదా, నానబెట్టాను కదా ఒక టూ అవర్స్, అదంతా ఇలా ఒక స్ట్రైనర్లో తీసుకున్నాను. వాటర్ అంతా కింద డ్రైన్ అయిపోతాయి. ఇప్పుడు దీన్ని మొత్తాన్ని మనము ఫస్ట్ అయితే మిక్సీలో పట్టుకోవాలి. ఇందులోనే నేను ఏం చేస్తానంటే కొంచెము రవ్వ కూడా వేస్తానండి. ఎందుకంటే మనం హాఫ్ గ్లాసే కదా, చిన్న జార్ అయితే మీ దగ్గర చిన్న జారు ఉంటే ఓకే, నేను పెద్ద జార్లో వేస్తున్నాను కాబట్టి కొంచెం రవ్వ కూడా వేస్తాను. సో క్వాంటిటీ వల్ల ఏంటంటే కొంచెము స్మూత్గా తొందరగా స్మూత్గా అవుతుందన్నమాట. అండ్ జస్ట్ కొన్ని మాత్రమే వాటర్ తీసుకుంటున్నాను, మరి ఎక్కువ తీసుకోవట్లేదు. చూస్తారు కదా, చక్కగా ఇలా స్మూత్గా వచ్చేస్తుంది అనమాట. మనము ఓన్లీ మినప్పప్పు కొంచెం ఎక్కువ పట్టుకుంటే ఓకే, నేను హాఫ్ గ్లాస్ వేసాను కాబట్టి ఇలా చక్కగా స్మూత్గా వస్తుంది అనమాట. సో వాటర్ అంతా డ్రైన్ చేసేసానని చెప్పాను కదా, ఇందులోకి ఇప్పుడు ఈ మినప్పప్పు పేస్ట్ ఉంది కదా, అదంతా ఇందులోకి వేసేసుకొని కలిపేసుకోవాలి చక్కగా. చూస్తున్నారు కదా, ఇలా మొత్తం చక్కగా కలిపేసుకున్నాను. ఇలా చక్కగా కలిపేసుకున్నాను. కలిపేసుకున్నాక దీన్ని కొంతమంది టూ అవర్స్ బయట పెట్టి తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేస్తూ ఉంటారు. అలా అయితే ఇడ్లీ పొంగదన్నమాట. దీన్ని ఇలాగే అంటే ప్లేట్ వేసి ఓవర్ నైట్ పెట్టేసుకోవాలి, లేదా అట్లీస్ట్ సిక్స్ అవర్స్ అయినా ఇది ఇలా దీన్ని ఇలానే బయట పెట్టేస్తే పొంగుతుందన్నమాట. సో ఆ క్లిప్ నెక్స్ట్ వస్తుంది చూడండి. మార్నింగ్ లేచి చూస్తే తెలుస్తుందని చెప్పాను కదా, చూసారా ఎంత చక్కగా ఉబ్బిందో, ఇలా ఫ్లఫీ ఫ్లఫీగా ఉబ్బుతుంది. ఇలా ఉబ్బడం వల్ల ఏమవుతుందంటే అంటే ఇది బాగా పులుస్తుంది. ఇప్పుడు నేను ఇది ఇందులో సాల్ట్ ఏమి వేయలేదు కాబట్టి ఇది మనకు ఒక ఫైవ్ డేస్ సిక్స్ డేస్ ఇలా ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా కానీ అస్సలు ఏం పాడవదనమాట, పులవదన్నమాట, పులిసినట్టు ఉండదన్నమాట. చూస్తున్నారు కదా, దీన్ని ఇలానే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలి. మనము ఎప్పుడైతే ఇడ్లీ వేయాలనుకుంటామో అప్పుడు కొంచెం పిండి సపరేట్గా తీసుకొని అందులో సాల్ట్ యాడ్ చేసుకోండి. అలా చేయడం వల్ల ఏమవుతుందంటే మనం ముందే సాల్ట్ యాడ్ చేసుకుంటే పిండి అనేది మొత్తం పుల్లగా అయిపోయింది అనమాట. సో ఇలా సపరేట్గా కావాల్సినంత వరకు కలుపుకుంటూ ఇది ఇలా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నాం అనుకోండి, ఫైవ్ డేస్ వరకు అస్సలు పులవకుండా ఫ్రెష్గా వేసిన పిండిలాగా ఉంటుందన్నమాట. నెక్స్ట్ ఏంటంటే మనకు ఇడ్లీ అనేది అతుక్కు అతుక్కుంటూ ఉంటుంది, అంటే దీనికి అంటుకుంటూ ఉంటుంది. అలా అంటుకు అంటుకోకుండా ఉండాలంటే ఇడ్లీ పాత్రలో మనకు కావాల్సినంత వాటర్, పాత్రలు అన్నీ పెట్టేసుకుంటాం కదా. పాత్రని ఏం చేయాలంటే వాటర్ తోటి ఫస్ట్ మొత్తం వాటర్ తోటి వెట్గా క్లీన్ చేయాలన్నమాట. తర్వాత కొంచెం ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకోవాలి. లేదు అవసరం లేదనుకుంటే మనకు మస్ మస్లిన్ క్లాత్ ఇలా నాకు మనకు మస్లిన్ క్లాత్ కానీ లేదా కాటన్ క్లాత్ కానీ అంటూ ఉంటారు కదా, ఆ కాటన్ క్లాత్ తడి వేసి I mean తడిపేసి దీనిపైన వేసైనా వేసుకోవచ్చు. అలా అయినా ఇడ్లీస్ వచ్చేస్తాయి. ఇప్పుడు నేను ఇందులో అయితే కొంచెం వాట్ నెయ్యి అయితే అప్లై చేశాను. ఇలా ఒక్కొక్క ఇడ్లీ ఫిల్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే లోపలి వాటర్ హీట్ అయ్యే వరకు ఒక టూ మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టుకోండి. తర్వాత లో ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకోవాలండి, లేకపోతే ఇడ్లీలు గట్టిగా అయిపోతాయి. ఎప్పుడు గుర్తుంచుకోండి, లో ఫ్లేమ్లోనే ఇడ్లీ ఉడికితేనే స్మూత్గా వస్తాయన్నమాట. ఉడికాక చూపిస్తాను. చూసారు కదా, ఇలా ఇడ్లీ అయితే రెడీ అయిపోయింది. చక్కగా నెయ్యి వేసుకొని ఇలా తుంచుకొని తింటే ఎంత బాగుంటుందో, ఎంత స్మూత్గా ఉందో చూడండి. ఎంత స్మూత్ చూసారా, ఇలా అంటే మెత్తగా అయిపోయింది, మెత్తగా మెత్తటి ఇడ్లీ అనమాట. దీన్ని కొంచెం ఇలా తుంచుకొని వేరుశనగ పల్లీ చట్నీ, కొంచెం కారపొడి అలా అద్దుకొని తింటే సూపర్ ఉంటుంది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నచ్చితే లైక్ చేయండి. ఇంకా కొత్తగా ఏమైనా రెసిపీస్ ట్రై చేయాలి అని అనుకుంటే కింద కమెంట్ చేయండి. ఈ రోజుకైతే సైనింగ్ ఆఫ్, బాయ్ బాయ్.